మన నాయకుడు PawanKalyan గారు ఎప్పుడు కూడా ఆవిష్కరణలు, నూతన ఆవిష్కరణలు ఎవరైతే చేస్తారో వాళ్ళందరినీ ప్రోత్సహించడంలో ముందుంటారు. అదే తరహాలో ఈరోజు ఎలక్ట్రిక్ సైకిల్ దాదాపు యాభై కిలోమీటర్లు ఎనభై కిలోమీటర్లు వెళ్ళగల ఒక ఎలక్ట్రిక్ సైకిల్ కనిపెట్టాడు. ఎవరనంటే ఒక ముప్పై సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, లేకపోతే యాభై సంవత్సరాలు ఉన్న వ్యక్తి కాదు. ఒక ఇంటర్మీడియట్ చదువుకునే పదహారు పదిహేడు సంవత్సరాల కుర్రవాడు సిద్ధు, రాజాపు సిద్ధు, విజయనగరం జిల్లాకు చెందిన వ్యక్తి ఈ సైకిల్ కనిపెట్టాడు. సోషల్ మీడియాలో ఆ వీడియోలు చూసిన PawanKalyan గారు ముచ్చటేసి ఆయన్ని మంగళగిరి పార్టీ ఆఫీస్కి పిలుచుకుని ఆ కుర్రవాడిని అతను వెనకాల ఎక్కించుకుని ఆయన కూడా ఒక రౌండ్ కొట్టి సైకిల్ మీద చూసి చాలా ఆశ్చర్యానికి గురయ్యి ఆయన ఎంకరేజ్మెంట్ అంటే ప్రోత్సాహం ఇవ్వాలి, ఎలాంటి వాళ్ళని ప్రోత్సహిస్తే మరిన్ని ఆవిష్కరణలు రూపొందిస్తారు అని చెప్పేసి ఒక లక్ష రూపాయలు తన సొంత నిధుల్లోంచి ఒక లక్ష రూపాయలు తీసుకొచ్చి ఆ కుర్రవాడికి ఇచ్చి అభినందించి పంపించారు. ఇది PawanKalyan గారు అంటే. ఇది రాష్ట్రంలో PawanKalyan గారు యువతకి ఎలాంటి ప్రోత్సాహాలు ఇస్తే రాష్ట్రాన్ని, దేశాన్ని మరిన్ని ఆవిష్కరణలు తీసుకొచ్చి రాష్ట్రానికి, దేశానికి పేరు తీసుకొస్తారని చెప్పేసి ఇలాంటి ప్రోత్సాహాలు ఇస్తారు PawanKalyan గారు. ఎప్పటికప్పుడు మనం చూస్తూనే ఉంటాం ఆయన విశాల హృదయం, ఎంత పడితే అంత ఇచ్చేస్తారు, ఎలా పడితే అలాగా ఖర్చు పెట్టేస్తారు సొంత డబ్బులు. సో అలాంటి వ్యక్తి PawanKalyan గారు ఉప ముఖ్యమంత్రి కింద రాష్ట్ర అభివృద్ధిలో భాగం అవడం, ఖచ్చితంగా రాష్ట్రంలో ప్రతి పల్లెకి, ప్రతి పల్లెటూరికి, ప్రతి కొండ ప్రాంతాలకు కూడా రోడ్లు, కరెంటు తీసుకురావడం, ఇలాంటివే కాకుండా ఇలాగ యువతను కూడా ప్రోత్సహించడం చూస్తుంటే సగర్వంగా కాళ్ళు ఎగరేసుకుని నేను PawanKalyan fan, నేను జన సైనికుడిని అని చెప్పుకోవాలనిపిస్తుంది. జై జనసేన, జై హింద్.